Welcome to Deepu channel. ఈరోజు మనం టెన్త్ క్లాస్కి సంబంధించి తెలుగు సబ్జెక్ట్లోని ఐదవ లెసన్ జలియన్ వాలాబాగ్ పాఠం చెప్పుకుందాము. దీనిలో చదవండి, ఆలోచించి చెప్పండి, కవి పరిచయం, ప్రక్రియ, ఇలా ఒక్కొక్కటి వీడియో చేస్తున్నా. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే కనుక ఈ వీడియోకి అంటే ఈ ఛానల్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇది Jallianwala Bagh lesson, fifth lesson. దీనిలో చదవండి, ఆలోచించి చెప్పండి చూసుకున్నట్లయితే కనుక దీనిలో ఒక పద్యం ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు బిడ్డ శతకంలోని పద్యం. తెలుగు బిడ్డ శతకాన్ని రచించిన కవి నార్ల చిరంజీవి. ఈ పద్యం కనుక ఒకసారి చూసుకున్నట్లయితే మనం, స్వేచ్ఛకై ఒరిగిన వీరాది వీరుల చరిత్రలన్నీ నీవు చదువవలయు, ఉబుకు ఉబుసుపోని కబురులూరక వాగిన ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ. అంటే ఈ పద్యం గనక భావం గనక మనం చూసుకున్నట్లయితే మన దేశం కోసం, మన స్వాతంత్ర్యం కోసం మనం స్వేచ్ఛని అనుభవించాలి అని ఎంతోమంది జాతీయ నాయకులు వారి ప్రాణాలను అర్పించారు. వారి యొక్క జీవిత చరిత్రను తెలుసుకోవడం మనకెంతో మంచిది. అలా కాకుండా మనం ఊరికి కబుర్లు చెప్పుకోవడం వల్ల ఏమీ ఫలితం రాదు అని ఈ పద్యం యొక్క భావం. దీనిలో క్వశ్చన్లు ఇచ్చారండి. ఇవి చూసుకున్నట్లయితే గనక ఎవరి చరిత్రను చదవాలి, ఎందుకు అని ఇచ్చారు. ఎవరి చరిత్రలు మనం చదవాలి? మన దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వారి జాతీయ నాయకుల గురించి వారి యొక్క చరిత్రలను చదవాలి. ఎందుకంటే వారిని మనం ప్రేరణగా తీసుకొని మనం కూడా దేశం కోసం త్యాగం చేయాలి అనే త్యాగ బుద్ధిని కలిగి ఉండడం ఉండేటందుకు. నెక్స్ట్, భారతీయులు స్వేచ్ఛ కోసం ఎవరితో పోరాడ పోరాడాల్సి వచ్చింది? ఈ క్వశ్చన్కి ఆన్సరు, ఆ రోజుల్లో బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించి మన భారతీయులను అందరినీ కూడా ఎంతో బానిసలుగా జీవించారు కాబట్టి వారి నుంచి విముక్తి పొందడం కోసం మన భారతీయులు బ్రిటిష్ వారి మీద పోరాడవలసి వచ్చింది. థర్డ్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కనుక నీకు తెలిసిన స్వాతంత్ర సమరయోధుల పేర్లు చెప్పండి. మీకు తెలిసిన వాళ్ళ పేర్లు ఎవరో ఒక మీకు అందరు తెలుసు, మహాత్మా గాంధీ, మహాత్మా నెహ్రూ, వీళ్ళందరి ఎవరి మీకు తెలిసిన వాళ్ళ నేమ్స్ చెప్పొచ్చండి ఈ క్వశ్చన్కి ఆన్సరు. నెక్స్ట్, ఈ పాఠ్యభాగాన్ని రచించిన కవ కవి గురించి మనం తెలుసుకున్నట్లయితే కనుక ఈ పాఠ్యభాగాన్ని రచించిన కవి ఉమర్ అలీషా, డాక్టర్ ఉమర్ అలీషా. ఇతను ఇరవై ఎనిమిది రెండు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో జన్మించాడు. ఇరవై మూడు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదులో మరణించాడు. ఈ కవిశేఖర్ డాక్టర్ ఉమర్ అలీషా తూర్పుగోదావరి జిల్లా ప్రస్తుతం మనం కాకినాడ అని పిలవ పిలుస్తున్నాము ఆ జిల్లా ఆ ప్రదేశాన్ని. పిఠాపురంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు చాంద్ బీబీ, మొహియుద్దీన్, మొహియుద్దీన్ బాద్షా. వీరు తెలుగులో అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించి ఒక మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంటు సభ్యునిగా ప్రసిద్ధి చెందాడు. వీరు గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందింది. ఇతను రచించిన జ్ఞాన గురుపీఠం అనే గ్రంథం జ్ఞానసభ అనే పేరు మీద చాలా పేరు పొందింది. మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైన నాటకాలు కూడా ఇతను రచించాడు. ఇవి చాలా ప్రసిద్ధి పొందినవి. ఇవే కాకుండా ఇంకా ఖండకావ్యాలు, బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంతం దర్శనం, సూఫీ వేదాంత దర్శనం, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలైన పద్య గ్రంథాలు కూడా ఇతను రచించాడు. ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పదం మొదలైనవి వీరి గద్య రచనలు. అంటే పద్యాలు రచించటమే కాకుండా గద్య రచన కూడా చేశాడు ఇతను. వీరు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహం, అనువాదాలు మొదలైన రచనలు కూడా చేశాడు. ఇతని రచనలు అనేవి ఏకాంకిల రూపంలో ఉన్నాయి, ప్రహసనాలు ఉన్నాయి, నవలలు, కథలు, ఇంకా అనేక రూపాలలో అనువాదాలు. ఒక భాషలో ఉన్నాను రచనను వేరే భాషలోకి తర్జుమా చేయటం కూడా జరిగిందనమాట ఇతను. ఇతనికి ఇవన్నీ కూడా రచించినందుకు పండిట్, మౌలి అనే బిరుదులు వచ్చాయి. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో వీరిని సత్కరించింది. ఈ ప్రస్తుతం మనం చదువుకునే ఈ పాఠ్యభాగం ఇతను రచించిన ఖండకావ్యములు అనే గ్రంథం నుంచి స్వీకరించబడింది. ఇదండి ఆలోచించి చెప్పండి కవి పరిచయము. మనం నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటి, ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. అంతవరకు బాయ్.